అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష శాస్త్ర పండితులు మాడుగుల శివప్రసాద్ గారు ఉన్నారు. జూలై నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వారి మాట మనం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆశీర్వచనం నాయన.
గురుగారు, జూలై నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మాసఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి నెల కూడా ఈ మాసములో పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది, ఏమిటి, ఎలా జరగబోతున్నాయి అనేటువంటి విషయము గురించి మనము ప్రతిసారి చెప్పుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు కూడా జూలై మాసం అంతా కూడా ఎలా ఉంటుంది, ఈ జూలై మాసము అని మాసం అంటున్నాము కానీ మనము ఆంగ్లము పేరుతో, మనము ఇంగ్లీష్ పదంతో మనం మాట్లాడుతున్నాము కానీ ఆషాఢమాసం అనేటువంటిది ఆరవ తేదీ నుండి ప్రారంభమవుతున్నది కాబట్టి జ్యేష్ఠమాసము అయిపోయి ఇక్కడ దక్షిణాయనము ఉత్తరాయణము అయిపోయి దక్షిణాయనము కూడా ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మార్పులు చేర్పులు అయనము ఎప్పుడైతే మార్పు జరుగుతుందో కూడా కొన్ని గ్రహాలు అనుకూలముగా కొంతమందికి, కొంతమందికి చిన్న చిన్న స్వల్ప ఏదో మిశ్రమ ఫలితాలుగాను ఉంటాయి. అయితే ప్రతి వాళ్ళు కూడా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు అనేటువంటివి చాలా అవసరం. ముఖ్యంగా అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా. ఎవరెవరు ఏ ఏ లగ్నములో పుట్టి ఉంటారో ఆ లగ్నము నుండి మనము చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది కాబట్టి, పైగా ఈ మాసములో శని వక్రగతి అనేటువంటిది కూడా ఉన్నది కాబట్టి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు, ఏమిటి, ఆ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు నేను మీకు క్షుణ్ణంగా తెలియజేస్తాను. ధనుస్సు రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే తెలియజేయాలి. బాగుంది, అనుకూలవంతముగా ఉన్నది. అయితే జాగ్రత్తగా చేసుకోండి. చేపట్టినటువంటి వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, అనుకూలంగా ఉంటుంది. చాలా కాలముగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు కాస్త ఫలించటం అనేటువంటిది కూడా ఉంటుంది. ఎప్పటి నుంచో కొన్ని ప్రయత్నాలు చేస్తుంటారు, ఆ ప్రయత్నాలు సఫలీకృతం కాలేదే అనుకుంటారు. ఈ మాసంలో సఫలీకృతం జరుగుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు కూడా మీకు జరుగుతాయి గాక, అనుకూలమవుతాయి. దూర ప్రయాణాల వలన నూతన పరిచయాలు అనేటువంటివి కలిగి మీకు మేలు జరిగే విధముగా ఉన్నది.
అలాగే వస్త్ర ఆభరణాలు కొనుక్కోవటము, వస్త్రాలు ఆభరణాలు కొనుక్కుంటారు గాక. ఎప్పుడు కొంటాం మనము వస్త్రాలు ఆభరణాలు అంటే ఏదో శుభకార్యానికి వెళ్ళాలను లేదా మన ఇంట్లో చెయ్యాలి అనేటువంటి దృక్పథముతో నలుగురు వస్తున్నారు బాగుండదు అనేటువంటి అవసరము కానీ, ఇలా దైవ సంబంధిత కార్యక్రమాలు ఇంట్లో చేస్తున్నాము అన్నదాని వల్లను ఏదో రకంగా ఆభరణాలు ఇవి కొనడము అంటే డబ్బులు ఉంటేనే కదా కొంటాం సమృద్ధిగా, అంటే డబ్బులు ఉన్నాయంటే బాగుందనే కదా దాని అర్థం. అందువలన ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇది గృహమున శుభకార్య సంబంధితమైనటువంటి కార్యక్రమాలు ఏవో ఒకటి చేయడం అనేటువంటి జరిగి తీరుతుంది గాక. ఆరోగ్య విషయమై ముందస్తు జాగ్రత్తలు మీకు మీకే అనిపించి జాగ్రత్తలు తీసుకుంటారుగాక. అలాగే భాగస్వామ్య వ్యాపారాలలో సొంత నిర్ణయాలు మీకు బాగా కలిసి వస్తాయి. అంటే మీరు ఇద్దరు ముగ్గురు కలిసి వ్యాపారం చేస్తున్నారనుకోండి, దాంట్లో వాళ్ళని అడగకుండా మీ నిర్ణయం ప్రకారంగా మీరు ముందుకు పోతే ఖచ్చితంగా వ్యాపారాలు మీకు మంచి లాభసాటిగా సఫలీకృతులవుతారు అని దాని అర్థం. అలాగే సంతానపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా అనుకూలవంతముగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏమైనా ఉంటే ఈ మాసములో తొలగిపోతాయి గాక. ఉద్యోగములో ఉన్నటువంటి సమస్యలు కూడా, ఉద్యోగము చేసేటువంటి వాళ్ళు లేదా కొత్తగా ఉద్యోగం కావాలి అనుకున్నప్పుడు ఏదైనా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్య ఉంటే ఆ సమస్యలు ఈ మాసంలో తొలగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. మీ సాటి ఉద్యోగస్తుల ద్వారా మీతో పాటి మీతో పాటు చేసేటువంటి ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళ వలన కొన్ని మీరు సమస్యలను పరిష్కారము చేసుకునేటువంటి దిశగా మీ ప్రయత్నాలు జరుగుతాయి. ఇది ఇంతేకాకుండా ఒక్కటి చెప్పాలండి ధనుస్సు రాశి వాళ్లకు ఏమిటంటే, గర్భవతులుగా గనక ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ధనుస్సు రాశి వాళ్ళు ఉంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది ఉండాలి కాబట్టి జాగ్రత్త అని తెలియజేస్తూ జయోస్తు.
అలా గురుగారు, ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయి అంటారు?
ధనుస్సు రాశి వాళ్ళు ఎటువంటి పరిహారము చేసుకుంటే మేలు అంటే మీ మీ ఇంటి దేవుణ్ణి, మీ ఇష్టదేవుణ్ణి ఆరాధించుకోండి, దానికి సంబంధించినటువంటి దేవాలయాలకు వెళ్ళండి, పూజలు చేసుకోండి, మేలు జరుగుతాయి, మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తారు. జయోస్తు.
జూలై నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష్య శాస్త్ర పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆషాఢ మాసం యొక్క విశిష్టతను వారి మాటలోనే తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆశీర్వచనం నాయన.
గురుగారు, ఆషాఢ మాసం యొక్క విశిష్టతను కాస్త వివరించండి. అలాగే ఆషాఢ మాసంలో చేయాల్సిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి కాస్త వివరించండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యై నమః. ఆషాఢమాసము యొక్క విశిష్టత ఏమిటి? ఆషాఢమాసములో చేసుకోవాల్సినటువంటి పనులు ఏమిటి, చేసుకోకూడనివి ఏమిటి అనేటువంటివి. సరే, ఎంత తెలిసినా ఏదో ఒక అనుమానము మానవులము సహజము కదా. ప్రతిదీ కూడా మనము సందేహము అనేటువంటిది వచ్చినప్పుడు తెలుసుకోవాలి అనేటువంటి దాంతో అడుగుతూ ఉంటారు. సర్వమానవాళికి తెలిసే విధముగా చెప్పటము మా వంతు కర్తవ్యముగా భావించి తెలియజేస్తూ ఉంటాం. ఆషాఢమాసం అనంగానే ఆషాఢమాసం వస్తుంది కదా, శుభకార్యాలు చేసుకోవటానికి అవకాశము ఉండదు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయం. అంటే వివాహాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, మామూలుగా పండితులు వాళ్ళు వీళ్ళు బ్రాహ్మలు అనేటప్పటికీ ఉపనయన కార్యక్రమాలు, అంటే ఒడుగు అంటాం. అలా ఇక్కడ తెలంగాణ భాష వడకలగ్నం అని ఏదో అంటాం. అలా ఉపనయన కార్యక్రమాలు కానీ, శంకుస్థాపనలు, భూమి పూజలు కానీ, ఏదైనా ఒక కొత్త వ్యాపారము ప్రారంభించాలి, చెయ్యాలి అని అనుకుంటే అవన్నీ ఆషాఢమాసము కదా నాయన, ఈ మాసము కాస్త ఆగి చేసుకోవచ్చు కదా అని ఇలాంటివన్నీ కూడా చెబుతూ ఉంటాం. సరే, ఎవరైనా కాన్పులైనారు అనేటప్పటికీ మరి పుణ్యపురుడు కాబట్టి ఇంట్లో పుణ్యాహవాచనము ఇట్లాంటివి ఇవి చేసుకోవచ్చు. ఆషాఢమాసములో చేసుకోకూడనివి అంటే శుభకార్యాలు ఏవి తలపెట్టేదానికి ఉండదు. అయితే ముందుగా ఎవరైనా పెళ్లి సంబంధాలు మాట్లాడుకున్న వాళ్ళు కానీ వీళ్ళు వాళ్ళ ఇంటికి రావడము, వాళ్ళు వీళ్ళింటికి పోవడము, ఇటువంటివి ఏవో మామూలుగా సందర్భాన్ని బట్టి చేసుకోవచ్చు. ముందే మాట్లాడుంటారు కాబట్టి వాటికేమీ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వివాహం అనేటువంటిది ఎలాగో శ్రావణ మాసము తర్వాతను పెట్టుకుంటారు మంచి రోజు చూసి. వచ్చిపోవడాలు రాకపోకలు అనేటువంటివి సహజము కాబట్టి రెగ్యులర్గా జరిగేటివి జరుగుతూ ఉంటాయి, వెళ్ళవచ్చును రావచ్చు, అదొక మార్గం. ఇక ఆషాఢమాసము చేసుకోవాల్సినటువంటివి ఏమిటి?
ఇప్పుడు ఇవి చేసుకోవటానికి లేదు. శుభకార్యాలు, వివాహము, తర్వాత ఉపనయనము, లేకపోతే మనము ఎంగేజ్మెంట్ కానీ, అంటే నిశ్చయతాంబూలాల కార్యక్రమము అని ఇలాంటివి చేసుకోవటానికి లేదు. శంకుస్థాపనలు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసుకోవటం కానీ, ఏదైనా ఒక షాపు ఓపెనింగులు కానీ ఇవన్నీ చేసుకోకూడనివి. ఇక చేసుకోవాల్సినటువంటివి ఏమిటి? మరి ఆషాఢమాసం అంతా ఖాళీగా ఉండాలనా, ఏమీ లేవా అంటే పరమ పుణ్యప్రదమైనటువంటివి ఉన్నాయనేది కూడా చెప్పాలి. ఏమిటి అంటే ఆషాఢమాసములో ఆషాఢ పాడ్యమి నుండి, అంటే అమావాస్య అయిన తర్వాత వెంటనే వచ్చే పాడ్యమి నుండి నవమి వరకు గుప్త నవరాత్రులు అని అమ్మవారివి ఉన్నాయి. ఇవి వారాహి నవరాత్రులు అంటాం. ఈ గుప్త నవరాత్రులు దేనికి? గుప్త పేరులోనే గుప్తము అంటే ఏమిటి అంటే రహస్యముగా చేసేటువంటివి. దాని యొక్క అర్థమే గుప్తము అని. రహస్యంగా ఎందుకు చేయాలి అంటే అందరి యొక్క దృష్టి పడటం అనేటువంటిది మంచిది కాదు కాబట్టి. కొన్ని పూజలు అందరికీ తెలిసేట్టుగా చేస్తాం. ఈ గుప్త నవరాత్రులు అని ఎప్పుడైతే రాత్రి శబ్దముతో మనము మాట్లాడుతూ ఉన్నామో ఇవి సంవత్సరానికి ఎప్పుడూ కూడా మామూలుగా ఉగాది పండుగ సమయంలోను, ఇలాంటి ఆషాఢమాస సమయంలోను, తర్వాత శారదా శరన్నవరాత్రోత్సవాలు అని ఇలా వస్తూ ఉంటాయి. మనకందరికీ దసరా పండుగలు మాత్రమే ప్రాచుర్యం, అందరికీ కూడా తెలిసినటువంటిది. మిగతాటివి కాదా అంటే ఇవి కూడా ఉన్నాయి. ఇది రైతులకు చాలా ముఖ్యమైనటువంటివి ఈ గుప్త నవరాత్రులు అనేటువంటివి. ఏమిటి రైతులకు ఎందువలన అంటే భూ వరాహలక్ష్మీదేవి అంటారు. భూవరాహ అమ్మవారి, వారాహి అమ్మవారి యొక్క ఇది ఇది. అయితే ఇవి భూములకు సంబంధించి ఎప్పుడైతే మనము చేస్తూ ఉంటామో, ఏవైనా భూమి తకరారులు ఉండినా, మంచి పంటలు పండాలి అని అనుకునేటువంటి వాళ్లకు మన ఇంట్లో ఎటువంటి కలతలు లేకుండా సస్యశ్యామలముగా నిత్య కళ్యాణం పచ్చతోరణములాగా ఇల్లు ఎప్పుడూ కూడా కళకళలాడుతూ ఉండాలి అని అంటే కానీ ఈ పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రైతులు భూములకు చేసేటువంటి పూజలు ఏమిటి? ఈ నవరాత్రులు ప్రతిరోజు కూడా భూమిని పూజ చేస్తూ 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 దశమి రోజు అనేటువంటిది ఒకటి ఉంటుంది. తర్వాత వచ్చేటువంటి ఏకాదశి ఇత్తనాల ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి అని వస్తున్నది. రైతులకు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఈ దశమి నాడు ఈ నవరాత్రులు ఎప్పుడైతే అమ్మవారిని భూమిని మనము పూజ చేస్తూ ఉంటామో, మరి పంచభూతాలలో ఒకటి అయినటువంటి భూమాతను ఎప్పుడైతే మనము నమ్ముకొని కదా ప్రతి రైతు కూడా పూజ చేస్తాడో, ఆకాశము కరుణించి వర్షాన్ని ఇవ్వటం అనేటువంటిది దశమి నాడు జరుగుతుంది. ఈ చేసినటువంటి పూజలకు చాలా సంతోషించి ఎప్పుడైతే దశమి రోజు ముందు రోజు వానలు కురుస్తాయో, తొలకరి వానలు అని చినుకులు పడతాయో, మరుసటి రోజు సేద్యము చేసుకొని ఇత్తనాలు వేసుకోవటానికి రైతు ఇలా ఆకాశం వైపు చూస్తూ ఎప్పుడు కరుణిస్తుందా అనేటువంటి ఇది చూస్తూ ఉంటాడు. రైతులకు చాలా విశేషమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటి మాసము ఈ ఆషాఢమాసము. రైతులకు చాలా ముఖ్యము అని అంటున్నాము అంటే మనందరికీ రైతు ముఖ్యము కదా. అన్నము అనేటువంటిది రైతు అనేటువంటి వాడు లేకపోతే అన్నం ఎక్కడి నుంచి వస్తుంది మనకు? ఏ పంట రావటం కష్టమే. అందువలన అలా పంటలు పండించేటువంటి రైతులు చాలా సంతోషంగా ఉండటానికి ఈ ఆషాఢమాసము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి మాసము. ఒక రకంగా రైతులకు చాలా పుణ్యప్రదమైనటువంటి ఇవి వస్తూ ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.
ఆషాఢ మాసం యొక్క విశిష్టత, అలాగే ఆషాఢ మాసంలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.